సభ్యులుగా, ఉపాధ్యక్షులుగా నియమితులైనటువంటి మీ అందరికీ కూడా ముందుగా నా శుభాకాంక్షలు. ప్రత్యేకించి ఈ కమిటీని కూర్చున్నటువంటి అధ్యక్షులు రమణారెడ్డి గారిని నేను అభినందిస్తున్నాను. ఇంతకు మునుపు పెద్దలు మాట్లాడినట్టుగా ప్రచార కమిటీకి ఉన్నటువంటి ప్రాధాన్యత మిగతా అన్ని కమిటీల కన్నా కూడా చాలా భిన్నమైంది. ప్రజల్లోకి పార్టీ యొక్క ఉద్దేశాలు, పార్టీ నాయకత్వం పట్ల సానుకూలమైనటువంటి వైఖరిని పెంపొందించేందుకు కావలసినటువంటి ప్రయత్నం జరిగేటటువంటి కార్యవర్గం ఏదన్నా ఉంటే అది ప్రచార కార్యవర్గం అన్నటువంటి విషయాన్ని మరోసారి నేను ఉటంకిస్తూ, మీరందరూ కూడా దయచేసి విషయాలన్నింటినీ కూడా స్పష్టంగా తెలుసుకోండి. పార్టీలో ఇంతకు మునుపు ఎందుకు మన వాళ్ళు పార్టీ అఫీషియల్ పేజ్ని మిమ్మల్ని ఫాలో చేయమన్నారంటే, రోజువారీ పార్టీ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయన్నటువంటి విషయాలు మీరు తెలుసుకుంటేనే వాటిని మీరు జనంలోకి తీసుకెళ్ళగలుగుతారు. జనంలోకి తీసుకెళ్లడం అంటే అవతల వ్యక్తుల్ని తిట్టడమో, దుర్భాషలాడడమో, తోలనాడడమో కాదు. మనం రాజకీయంగా వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని ప్రజలకు అర్థమయ్యేటట్టు విడమర్చి చెప్పడం. తిరుపతి ఆ మాటకొస్తే రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకతను సంతరించుకునింది వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి శాఖ. కేవలం 10 నెలలు కూడా కాక మునిపే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి దడ పుట్టించే విధంగా వినూత్నమైనటువంటి కార్యక్రమాలను చేపడుతూ మిగతా నియోజకవర్గాల వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాఖలకు ఆదర్శంగా నిలుస్తుంది. దానికి ప్రత్యేకంగా నేను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు లేందే తిరుపతి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత గొప్పగా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేయగలిగి ఉండేది కాదు. ఇలాంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలతో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రభుత్వం ఎలాంటి తప్పుదాలు చేస్తోందన్నటువంటి విషయాన్ని నిరంతరం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళగక్కుతూనే ఉంటుందన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. వర్డ్ ఆఫ్ మౌత్ అంటారు. నోటి మాటకున్నటువంటి విలువ మరే ప్రచార సాధనానికి కూడా ఉండదు. దయచేసి ఇక్కడ ప్రచార కమిటీ సభ్యులుగా నియమితులైనటువంటి వాళ్ళెవరు బాబు సీరియస్ గా లేకపోతే మీరు వెళ్ళిపోవచ్చమ్మా, శక్తి ఉండబోదన్న విషయాన్ని నేను హెచ్చరిస్తున్నాను మీకు.
జాగ్రత్తగా విని ప్రచార కమిటీలో ఉన్నటువంటి వాళ్లను మీరు బలపరుస్తూ వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళని గౌరవించండి. మీకు ఇష్టం వచ్చింది తోచింది మాట్లాడుకుంటా ఉండేందుకు ఇది కాలయాపన చేసే సభ కాదు. మరోసారి చెప్తున్నాను మీకు నేరుగా, ప్రచార కమిటీ మీ పైన చాలా బరువు బాధ్యతలు ఉన్నాయి, వాటిని మర్చిపోవద్దండి. మీరు తిరుపతి నగరంలో ఉన్నటువంటి ఇతర నాయకులను తిట్టడం కానీ వాళ్ళను దూషించడం కానీ సోషల్ మీడియా మాధ్యమంగా మీరు వాళ్లతో తప్పుగా ప్రవర్తించడం కానీ చేయడాన్ని తిరుపతి నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపేక్షించదు. మీరు విధానపరమైనటువంటి విషయాల్లో మీరు పార్టీ స్టాండ్ని గట్టిగా పట్టుకుంటే మిమ్మల్ని ప్రభుత్వం కానీ అవతల వైపు ఉన్నటువంటి నాయకులు కానీ ఇబ్బంది పెడితే మేము ఎంత దూరంకైనా వస్తాం. దానికి ఉదాహరణే లీగల్ సెల్ తిరుపతిలో బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అర్ధరాత్రి అయినా కూడా పోలీస్ స్టేషన్లకు పరిగెత్తుకుంటూ వచ్చి కార్యకర్తలను నాయకుల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి పరిధి దాటి పనిచేయడం అన్నది మాత్రం జరగకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. సోషల్ మీడియాను కూడా బాగా వాడండి, వాటిల్లో చర్చించండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మేము ప్రచార కమిటీల్లో కాకుండా సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కమిటీల్లో కూడా రావడానికి మాకు ఇష్టత ఉంది, మేము దాంట్లో పనిచేస్తాం, మా వాయిస్ని వినిపిస్తాం అని అంటే మిమ్మల్ని దాంట్లో కూడా తీసుకుంటాం. నేను మీకు ముమ్మాటికి మాటిస్తున్నా, ఇక్కడ మీకు రాజకీయ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కష్టపడి పనిచేస్తే మీ అందరినీ నాతో పాటు సరిసమానంగా ఎదిగేటట్టు చేయించే చేయూతనైతే నేను అందిస్తాను. కానీ ఆ కష్టం అన్నది నిజాయితీతో కూడి ఉండాల, నటనతో కూడి ఉండకూడదు. మనం పార్టీని చాలా ప్రక్షాళన చేసుకుంటూ వచ్చినాం. కొంతమంది మన మీద నిందారోపణలు చేసి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అవకాశవాద రాజకీయానికి పరాకాష్ఠగా ఈ సమయం చేరుకునింది. అట్లాంటి వాళ్ళందరినీ కూడా పార్టీ వదిలించుకుంది. ఇప్పుడు పార్టీ నిబద్ధతతో నిజాయితీతో పనిచేసేటటువంటి వాళ్లను మోస్తుంది. వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి గారు నేను జగన్ 2.0 మీరు చూస్తారన్నటువంటి విషయాన్ని ఆయన ఈ పాటికే ప్రకటించి ఉన్నారు. అది ఎలా ఉండబోతుంది అన్నటువంటి విషయాలను రేపు ప్రభుత్వంలో మిగతా వాళ్లకు కళ్లకు కట్టినట్టుగా చూపబోతున్నామన్నటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, కొత్త వాళ్ళు చాలా మంది ఉన్నారు, త్వరలో శిక్షణా తరగతులు కూడా పెడతాం. ఈ ప్రచార కమిటీ ఎలా పనిచేయాలి, సోషల్ మీడియా ఎలా వర్క్ చేయాలి, ఇతర గ్రీవెన్స్ సెల్ ఎలా పనిచేయాలి, విద్యార్థి విభాగాలు ఏ విధంగా పనిచేయాలి అన్నటువంటి అంశాల మీద ఈ శిక్షణా తరగతులు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ శిక్షణా తరగతుల్లో పాల్గొనాలి అని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మీకు ఎవరికి కూడా సుత్తి కొట్టించం, అదేదో రోజుల తరబడి ఆ శిక్షణా తరగతులు ఉండవు. ఒక్కొక్క సబ్జెక్టు మీద మనం ఒక 2-3 గంటల కన్నా ఎక్కువసేపు సమావేశమయ్యేటటువంటి పరిస్థితిని కాకుండా ఉండేట్టుగా, అంటే 2-3 గంటల పాటు మాత్రమే ఉండేటట్టుగా చూసుకుందాం. మీకు పార్టీ అన్ని విధాలుగా అన్ని రకాలైనటువంటి సపోర్టును ఇస్తుందన్నటువంటి విషయాన్ని మరోసారి నేను తెలియజేస్తూ, మరోమారు రమణారెడ్డిని అభినందిస్తూ ప్రచార కార్యవర్గ నియామక పత్రాలందరినీ అందరికీ అందజేయాల్సిందిగా సభాధ్యక్షుల్ని కోరుతున్నాను.